విడాకులు తీసుకోవడానికి అహల్య, గౌతమ్ ఇద్దరు సరైన కారణాలు చెప్పలేకపోవడంతో జడ్జి గారు వాళ్ళ విడాకుల కేసుని వచ్చే నెల వరకు వాయిదా వేస్తారు. మరోపక్క రాఖీ పండుగ కావడంతో గౌతమ్ యామిని ఇంటికి వస్తాడు. ఏంటి శ్రావ్య కోసం వచ్చావా గౌతమ్ అని చెప్పి యామిని అడుగుతూ ఉంటుంది. అవును అని చెప్పి గౌతమ్ అంటాడు. దాంతో యామిని, నువ్వు ఇంకాస్త ముందు వచ్చి ఉంటే బాగుండేది, ఇందాకే నందు శ్రావ్యని సినిమాకి తీసుకెళ్ళాడు అని చెప్పి యామిని అంటూ ఉంటుంది. దాంతో గౌతమ్ బాధగా అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటాడు. అలా వెళ్తూ వెళ్తూ కిచెన్ దగ్గరున్న కిటికీ వైపు తొంగి చూసేసరికి లోపల వంటగదిలో శ్రావ్య వంట చేస్తూ ఎంతగానో ఇబ్బంది పడుతూ దగ్గుతూ ఉంటుంది. శ్రావ్యని ఆ పరిస్థితుల్లో చూసి గౌతమ్ చాలా బాధపడుతూ ఉంటాడు. గౌతమ్ ఇంటికి వచ్చిన తర్వాత అహల్యతో, ఇన్నేళ్లలో ఎప్పుడూ కూడా శ్రావ్య నాకు రాఖీ కట్టకుండా లేదు, మొట్టమొదటిసారి ఈ పండుగకు శ్రావ్య నాకు రాఖీ కట్టడం లేదు, చాలా బాధగా ఉందండి, మాలాంటి పరిస్థితి ఏ అన్నా చెల్లెలకు రాకూడదు అని చెప్పి గౌతమ్ అంటూ ఉంటే అప్పుడు అహల్య గౌతమ్ని చూసి బాధపడుతూ, నాకు గౌతమ్ గారు ఎంతో చేశారు, నాకు ఇంత చేసిన గౌతమ్ గారికి నేను కూడా శ్రావ్యను తీసుకువచ్చి ఏదో ఒక విధంగా గౌతమ్ గారికి రాఖీ కట్టించాలి, ఆయన కన్నీళ్లను తుడవాలి అని చెప్పి అహల్య మనసులో అనుకుంటుంది. మరి రాబోతున్న ఎపిసోడ్లో శ్రావ్య చేత గౌతమ్కి అహల్య ఏ విధంగా రాఖీ కట్టించబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.